అందరికీ నమస్కారం అండి. నేను మీ Harinath, NSHS academy. Polytechnic counselling document verification అయిపోయి ఐసీఆర్ ఫామ్స్ తీసుకున్న ప్లస్ లాగిన్ ఐడి పొందిన ప్రతి ఒక్క తల్లిదండ్రులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు నేను తెలియజేయడం ఏమనగా, నాకు గత 3 రోజుల నుంచి కౌన్సిలింగ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన వాళ్ళ పేరెంట్స్ నుంచి, పిల్లల నుంచి, చాలా మంది నుంచి కాల్స్ వస్తున్నాయి. సో విషయం ఏంటంటే, చాలామంది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్కి, సో సార్ మీ ఐసీఆర్ ఫామ్లో ఇక్కడ పి ఉంది, ఇక్కడ ఇంటూ మార్క్ ఉంది, ఇక్కడ పెండింగ్ ఉంది, ఇది కరెక్షన్ ఉంది, దీన్ని సో మీరు కరెక్ట్ చేసుకోవాలి అని చెప్పి సో కాల్స్ వస్తున్నాయి అని చెప్పి చాలామంది కాల్స్ చేస్తున్నారు. సో ఇక్కడ కరెక్షన్ ఏదన్నా ఉంటే మీకు హెల్ప్ లైన్ సెంటర్లు ఉన్నాయి. సో మీరు ఇక్కడ ఎక్కడైతే కౌన్సిలింగ్ అయిపోయి ఉంటుందో అక్కడ పోయి కాంటాక్ట్ అయ్యి మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. సో ఇట్లా బయట నుంచి కరెక్షన్ చేయడానికి ఇట్లాంటి ఆప్షన్స్ SBTET ఇవ్వలేదు. సో అది ఏం చేస్తున్నారంటే, బయట నుంచి కాల్ చేసి మీకు ఏదైతే లాగిన్ ఐడి వచ్చింటుందో ఆ లాగిన్ ఐడిని సేకరించి వాళ్ళు కాలేజెస్ పెట్టడానికి ఇది ఒక ఛాన్స్ అండి. సో దీన్ని దయచేసి షేర్ చేయొద్దండి. సో నేను ఎవరిని సొసైటీలో సో నెగిటివ్గా కానీ సో ఎవరిని ఉద్దేశించి నేను తప్పుగా మాట్లాడడం లేదు. సో 10 మంది పిల్లలకి నేను ఏదో హెల్ప్ అవుతుందని మాట్లాడుతున్నాను. సో మంచి ర్యాంకర్స్కి మంచి టాప్ మోస్ట్ కాలేజ్ వస్తాయి, సో వాళ్ళ భవిష్యత్తు నాశనం అవుతుందని సొసైటీలో నాకంటూ ఉన్న ధర్మంగా నేను మాట్లాడుతున్నాను. దీన్ని అందరూ పాజిటివ్గా తీసుకోండి. సో దయచేసి మీ డీటెయిల్స్ను మీరు ఎవరికి షేర్ చేయొద్దండి, షేర్ చేయకూడదు. చేస్తే మీరు మోసపోతారు. ఫస్ట్ కౌన్సిలింగ్లో ఏ కాలేజ్ అయితే ఇస్తారో ఆ కాలేజ్ ఆప్షన్ వచ్చేస్తుంది, మీకు తెలీదు, ఇవి జరిగిపోతాయి. సో ఇట్లా మోసపోకూడదు అంటే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే హెల్ప్ లైన్ సెంటర్ ఉంటుంది, ఆ దాంట్లో అనంటే మీది ఏదైతే వెళ్ళుంటారో అక్కడ పోయి కరెక్షన్ చేసుకోండి. మీ ఓటీపీలు కానీ, మీ పాస్వర్డ్స్ కానీ, మీ యూజర్ ఐడీస్ కానీ ఇట్లాంటివి, సార్ మేము SBTET ఇక్కడ నుంచి కాల్ చేస్తున్నాం, అక్కడ నుంచి కాల్ చేస్తున్నాం అంటే దయచేసి నమ్మద్దండి. మీరు కాల్స్కి రెస్పాండ్ అయ్యి మాత్రం దయచేసి డీటెయిల్స్ మాత్రం ఇవ్వకండి, మీరు మోసపోతారు 100%. తర్వాత సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత తెలుస్తుంది మీకు పరిస్థితి ఏంది అనేది. సో దయచేసి నా విన్నపం ప్రతి పేరెంట్స్ తల్లిదండ్రులకి నా విన్నపం అండి, మీ డీటెయిల్స్ మాత్రం ఎవ్వరికీ షేర్ చేయొద్దండి. సో మీకు కాల్స్ వస్తాయి కామన్, ఓకే డన్, మేము పెట్టుకుంటామండి, మాకు తెలుసు అండి, మేము హెల్ప్ లైన్ సెంటర్లోకి పోతాం, మీరు ఎక్కడైతే కౌన్సిలింగ్ చేసుకున్నారో అక్కడ పోయి కరెక్షన్ చేసుకోవచ్చండి. సో ఇది ఎవరిని నేను నెగిటివ్గా ఉద్దేశించి మాట్లాడడం లేదు. సో ఈ నా మోటివ్ ఏంటంటే 10 మంది పిల్లలకు భవిష్యత్తు కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. దీన్ని పాజిటివ్గా తీసుకుంటారని అందరినీ ఆశిస్తూ ఇట్లు మీ Harinath. Thank you. Please share this valuable information and subscribe, like, support me. Thank you.